కాలభైరవ స్వామి ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో మెదక్ మండలం కాజీపల్లి గ్రామంలో శ్రీ అష్ట కాలభైరవ స్వామి పదిహేనవ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు ఘనంగా మొదలయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ తెలిపారు. ఇందులో భాగంగా మొదటి రోజు స్వామివారికి తెల్లవారుజామున గణపతి హోమం, సుప్రభాతం, అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం, మహానివేదన, మంత్రపుష్పం, తీర్థప్రసాద అన్నప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు చేపట్టారు. రెండవ రోజు కాజీపల్లి పరిసర ప్రాంత భక్తులతో అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం నిర్వహించనున్నామన్నారు. మూడవ రోజు రుద్రసహిత చండీ హోమం, ఇతర కార్యక్రమాలు ఉంటాయని ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ తెలిపారు. లోక కళ్యాణం కోసం జరిగే అష్టకాలభైరవ స్వామి పదిహేనవ బ్రహ్మోత్సవాలలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
కాజీపల్లి కాశీపల్లి కాలభైరవ స్వామి దేవస్థానం ప్రతిష్ట జరిగి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ పదిహేనవ వార్షికోత్సవ సందర్భం ఈ నెల ఈరోజు ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతున్నటువంటి వార్షికోత్సవాలు ఈరోజు మొదటి రోజును పూర్తి చేసుకొని మొదటి రోజు స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు మరియు యాగశాల ప్రవేశానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయినా అయ్యాయి. అదేవిధంగా ఈ వార్షికోత్సవంలో భాగంగా మూడు రోజులు అన్నదానం మరియు రేపు ఇరవై ఏడవ తేదీ ఇరవై ఏడవ తేదీ గురువారం రోజు ఇక్కడ రంగరంగ వైభవంగా బోనాల ప్రతి బోనాల యొక్క కార్యక్రమం ఉంటుంది. వేలాది మంది భక్తులు ఈ కాజీపల్లి కాశీపల్లికి తరలివచ్చి ఆ కాలభైరవ స్వామి సన్నిధిలో బోనాలను సమర్పించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వారి ఆశీర్వాదాన్ని పొంది ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం యొక్క మహిమను వారి ఆశీర్వాదాన్ని పొందుతారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి మన మెదక్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేయాలని కోరుకోవడం జరుగుతుంది.